ఒకానొకప్పుడు మహాభారతంలో ఒక జటిలమైనటువంటి సమస్య ఏర్పడింది. అది సమస్య ఒక్కటే కాదు, నిజానికి కృష్ణ భగవానుడంతటి వాడికి కూడా ఆగ్రహం తెప్పించినటువంటి సంఘటన. ఎందుచేత అంటే శ్రీకృష్ణుడు రాయబారం నడపడానికి వచ్చాడు, పాండవుల పనుపున మాట్లాడుతున్నాడు. సభ అనేటప్పటికీ ఒక మర్యాదతో కూడుకున్న వ్యవస్థ. ఏదో బయట వాన పడుతోంది కాబట్టి లోపలికి వచ్చినట్టుగా ఒక సభలోకి ప్రవేశించేటటువంటి వాడు ప్రవేశించకూడదు. అందరూ అర్హులే అన్న మాట సభకి నిజానికి ఉండదు. ఒక సభలో ప్రవేశించాలి అంటే ఆ సభ పట్ల ఒక గౌరవం ఉండాలి. సభ శివస్వరూపం. సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో అంటోంది యజుర్వేదం. ఒక సభలోకి ప్రవేశించడం, ఒక సభలో కూర్చోవడం, ఒక సభలో మాట్లాడడం, ఒక సభలో వినడం కొన్ని కొన్ని అర్హతలు ఉన్నవాళ్ళు తప్ప చెయ్యగలిగినవి కావు. దానికి ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక మర్యాద పాటించాలి. ఆ మర్యాద పాటించడంలో దుర్యోధనుడు విఫలమయ్యాడు. తనకి అనుకూలంగా అన్నిటినీ కృష్ణుడు ప్రతిపాదన చెయ్యలేదని, పాండవుల వైపు మాట్లాడుతున్నాడని పక్కన చేరినటువంటి దుశ్శాసనుడు, నువ్వు ఇలాగే సభలో కూర్చుని వింటుంటే ఆఖరికి కృష్ణ భగవానుడికి నువ్వు వశవర్తి అయ్యేటట్టుగా చేస్తారు మీ తండ్రి భీష్ముడు మొదలైన వారు. అందుకని అసలు ఈ సభలో నువ్వు ఉండవద్దు, ఈ సభని బహిష్కరించి సభలోంచి లేచి నడిచి బయటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ మాట విన్నాడు దుర్యోధనుడు. విని ఒక పక్క కృష్ణుడు మాట్లాడుతుండగా భీష్మద్రోణాది మహాపురుషులందరూ సభలో కూర్చుని ఉండగా తాను లేచి బయటికి వెళ్ళిపోయాడు. అంటే ఒక సభలో పెద్దలు కూర్చుని మాట్లాడుతూ ఉండగా తమకు అనుకూలమైన అనుకూలము కాకపోయినా చర్చలో పాలు పంచుకోవడం, పరమ మర్యాదతో అభిప్రాయాన్ని వ్యక్తం చెయ్యడమే తప్ప ఏ కారణం చేత సభని విడిచిపెట్టి మధ్యలో బయటికి వెళ్ళిపోవడం అనేటటువంటిది గర్హనీయమైన విషయంగా పంచమవేదమైన భారతం గుర్తించింది. దానికి కృష్ణ భగవానుడంతటి వాడు ఆగ్రహం చెందాడు. ఇంతమందిని సభలో ఉండగా మాట్లాడుతూ ఉండగా మధ్యలో లేచి వెళ్ళిపోవడం ఏమిటి? మధ్యలో లేచి వెళ్ళకూడదు. ధౌమ్యుడు విరాట పర్వంలో ఒక సభకి ఉండవలసినటువంటి నియమం చెప్తాడు. ఒక పరిపాలకుడు ముందు కూర్చున్నప్పుడు, ఒక అధికారి ముందు కూర్చున్నప్పుడు పరమ మర్యాదతో కూర్చోవాలి. ఆయన ఏం చెప్తున్నారన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆవలింత తుమ్ము హాసంబు అంటాడు ధౌమ్యుడు.
అధికారి ముందు కానీ పరిపాలకుడి ముందు కానీ కూర్చుని ఆవలించడం, తుమ్మడం, అక్కర్లేని నవ్వులు నవ్వడం, అప్రస్తుత ప్రసంగాలు చెయ్యడం, మాట్లాడుతున్న దాన్ని ఎక్కువ వినాలి, చాలా తక్కువ మాట్లాడాలి. అభిప్రాయం అడిగితే మాట్లాడాలి తప్ప అనవసరంగా తగినంత కారణం లేకుండా జోక్యం చేసుకుని మాట్లాడకూడదు. సభలో ఆలస్యంగా వచ్చి ముందుకొచ్చి కూర్చోకూడదు. ఆలస్యంగా వచ్చిన వాడు వెనక కూర్చోవాలి, అది మర్యాద. అంతేకాని ముందొచ్చిన వాళ్ళు కూర్చునుండగా ఎక్కడో వెనక నుంచి నడిచొచ్చి ముందు కూర్చోకూడదు. ఒక సభా ప్రవేశం అంటే వ్యక్తిగతంగా కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. అది సంతరించుకోకుండా సభలలోకి వెళ్ళడం సభా మర్యాదని పాడు చేయడమే అవుతుంది. ఇవాళంటే ఎలా పడితే అలా సభలు నడుస్తున్నాయి. సభని నడపడం, సభని నిర్వహించడం అత్యంత చులకనైన విషయం కింద మారిపోయింది. అందరూ అర్హులే అని రాస్తూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం. ఎలా అందరూ అర్హులవుతారు? ఒక్కొక్క సభాప్రవేశానికి ఒక్కొక్క అర్హత ఉంటుంది. అర్హత లేకుండా సభలోకి వెళ్ళకూడదు. అర్హత లేనప్పుడు సభ యొక్క గౌరవాన్ని నిలబెట్టలేరు. సభ జరుగుతుండగా మధ్యలో అకస్మాత్తుగా లేచి వెళ్ళిపోవడం కూడా పెద్దలైనటువంటి వారందరినీ అగౌరవపరచడమే. అందుకే కృష్ణ భగవానుడంతటి వాడు ఆగ్రహం చెంది ధృతరాష్ట్రుడి వంక చూసి దుర్యోధనుడు సభని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళినందుకు తీవ్రమైనటువంటి పరిణామాల్ని ఎదుర్కోవలసి వస్తుందని చెప్పాడు. అప్పటి వరకు మర్యాదగా ప్రవర్తించి మర్యాదగా మాట్లాడిన కృష్ణుడు కూడా అర్ధంతరంగా సభని దుర్యోధనుడు విడిచిపెట్టి వెడితే ఆగ్రహం చెందాడు అంటే, ఒకానొకప్పుడు ఈ దేశంలో సభా నిర్వహణ అంటే, ఒక సభ జరపడం అంటే ఎంత మర్యాదగా ఉండేదో, ఎంత జాగ్రత్తగా ఉండడానికి సిద్ధపడి సభకి వెళ్ళాలో మనకు అర్థం అవుతుంది. కాబట్టి ఒక క్లిష్టమైనటువంటి ముడి పడింది. ఇప్పుడు దుర్యోధనుడు వెనక్కి రాకపోతే సభలోకి, అది కృష్ణుడి ఆగ్రహానికి కారణమవుతుంది. కృష్ణుడెవరు? సాక్షాత్ పరిపూర్ణావతారం. అది కృష్ణుడే కావక్కర్లేదు. పెద్దలు ఆగ్రహించారనుకోండి, అసహ్యించుకున్నారనుకోండి నడవడి చూసి, అది చాలు జీవితానికి శాపం. పెద్దలు చూసి మంచి నడవడి కలిగిన వాడు, వీడు వృద్ధిలోకి రావాలి అని అనుకున్నారనుకోండి, అదే జీవితంలో వృద్ధిలోకి రావడానికి కారణం. కేవలం వారి మనసులో సంతృప్తి పొందడమే మనకి ఆశీర్వచనం. ఇక ప్రయత్నపూర్వకంగా పైకి ఆశీర్వచనం అక్కర్లేదు. కృష్ణుడు మాట్లాడుతుండగా దుర్యోధనుడు బయటికి వెళ్ళిపోతే కృష్ణుడే కాదు, కృష్ణుడి పట్ల గౌరవం కలిగినటువంటి భీష్మ ద్రోణాదులు కూడా ఆగ్రహిస్తారు. ఉన్నదెవరు? గురువుగారు ఉన్నారు సభలో, ద్రోణాచార్యుల వారు, పితామహుడు భీష్ముడు ఉన్నాడు.
గురుపుత్రుడు అశ్వత్థామ, గురువుతో సమానం అశ్వత్థామ ఉన్నాడు, వంశంలో పెద్దవాడు కృపాచార్యుల వారు ఉన్నారు, బాహ్లికుడున్నాడు ఎక్కడో శంతన మహారాజు గారి యొక్క సోదరుడు. ఇంతమంది పెద్దలు, వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు కూర్చుని ఉండగా కృష్ణ భగవానుడికి ఆహ్వానం పలికి అంత జాగ్రత్తగా ఆయన చెప్పిన మాటలు వింటుండగా మధ్యలో లేచి వెళ్ళిపోవడం దురాచారం, అది అంగీకారయోగ్యం కాదు. దాని వలన ఎక్కువ ప్రమాదం వస్తుంది దుర్యోధనుడికని భావించాడు. ఎందుకు మహాభారతం చెప్పుకుంటామంటే, ఎందుకు మహాభారతం వింటాము అంటే ఏదో ఒక కథ కింద వినడానికి కాదు. మహాభారతం వినడం ద్వారా, మహాభారతం చదువుకోవడం ద్వారా మన జీవితాన్ని సంస్కారవంతంగా తీర్చిదిద్దుకోవాలి. ఒక సభకి వెడితే ఎలా వెళ్ళాలి, ఒక సభలో ప్రవర్తిస్తే ఎలా ప్రవర్తించాలి, ఒక సభలో మాట్లాడితే ఎలా మాట్లాడాలి, ఒక సభలో వింటే ఎలా వినాలి కూడా తెలిసి ఉండాలి. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ విపంచ్యాగాయంతి వివిధమపదానం పశుపతేహే అన్న శ్లోకం చేస్తూ చలిత శిరసా సాధువచని అంటారు. సంగీత సభకి వెళ్ళారనుకోండి, కచేరీ జరుగుతుండగా అలా స్థాణువై కూర్చోకూడదు. పాడుతున్న వాళ్ళకి చికాగ్గా ఉంటుంది, అంత రంజకత్వం లేదా ఏమి అనిపిస్తుంది. సంగీతం వినడానికి వెళ్ళినప్పుడు తల ఊపాలి, ఇలా ఇలా అంటూ ఉండాలి. చాలా బాగుందని సంతోషిస్తున్నారని పాడేవాడికి ఉత్సాహం. ప్రవచనానికి వెళ్ళారనుకోండి, అలా తలలేం ఊపక్కర్లేదు, ప్రశాంతంగా చెప్పిన మాటని అందిపుచ్చుకునే ప్రయత్నం చెయ్యాలి. ఒక్కొక్క సభలో తల కదపడానికి, తల కదపకుండా ఉండడానికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సభకి అవమానం జరిగింది. అది తన కొడుకు వెళ్ళిపోయిన కారణం చేత కేవలము కృష్ణుడికి భీష్ముడికి కాదు, ఒక సభ మర్యాద పోయిందనుకోండి, దానికి అర్థం ఉండదు. సభా గౌరవము అంటారు. ఒక సభ గౌరవాన్ని నిలబెట్టడం తెలిసి ఉండాలి. ఇది సభ గౌరవము కలిగిన సభ, ఈ సభా గౌరవాన్ని మనం నిలబెట్టాలి. అందుకే సభా మర్యాద అని ఒక మాట. సభా మర్యాద తెలియకపోతే అది చాలా అసహ్యంగా ఉంటుంది. ధృతరాష్ట్రుడి సభలో ఆయన ఆధ్యక్షంలో ఉండగా కొడుకే మాట వినకుండా నలుగురిని తీసుకుని వెళ్ళిపోతే ఆ సభ మర్యాద పోయినప్పుడు ఇంకేమి రాజు, ఏమి సభ, ఎంత చిన్నతనంగా బయట చెప్పుకుంటారు. ఇది దిద్దాలనుకున్నాడు ధృతరాష్ట్రుడు. ఇది వెంటనే దిద్దాలి, మళ్ళీ తీసుకురావాలి దుర్యోధనుణ్ణి. వాడు మూర్ఖుడు, ఒకళ్ళు చెప్తే వినే తత్వమా ఏమి? వినేవాడైతే అసలు వింటూ కూర్చోవద్దు, కృష్ణుడు మాట్లాడుతుండగా మధ్యలో లేచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరు వెనక్కి తీసుకురాగలరు? భీష్మాదులను పంపగలడా? అటువంటి పెద్దలు వెళ్ళిన తర్వాత రాకపోతే అది మరింత అవమానం. కాబట్టి ఎవరు తీసుకురాగలరు?
భరించడం అని లోకంలో ఒక మాట ఉంటుంది. ఆ భరించగలిగిన శక్తి సహజంగా ఎవరికి ఉంటుందంటే అమ్మకు ఉంటుంది. ఎందుకంటే పసితనం నుంచి మనం చేసే పనులన్నీ అమ్మ సంతోషించేవి చేస్తామా ఏమి? మలమూత్రంబులతో, మహాభయముతో, మాతృస్థనాపేక్షతో, చలమూర్ఖత్వముతో, సదాభ్రమతతో, చాంచల్య చిత్తంబుతో చేసేవన్నీ తప్పులే. మలమూత్రాల్లో పడిపోయి ఎక్కడ పడితే అక్కడ విసర్జించి, ఎప్పుడు జ్వరం, ఏదో ఆకలి, ఏడుపు, అయినా అమ్మ భరిస్తుంది కదూ. అందుకే వెంటనే విదురుణ్ణి పిలిచాడు ధృతరాష్ట్రుడు. పిలిచి ఒక మాట అన్నాడు, బుద్ధిమంతురాలు పొందుగ పలుకంగ నేర్చు, వచ్చి కొడుకు తీర్చిపోవు, కాన వేగ నీవు గాంధారి తోడితెమ్ము అనుడు అరిగి అతడు అట్లు చేసే. విదురుణ్ణి పిలిచి ఒక మాట చెప్పాడు. బుద్ధిమంతురాలు అని మొదలుపెట్టాడు. గాంధారి బుద్ధిమంతురాలు, కేవలము తల్లి అని మాత్రమే కాదు, ఆమె సభా మర్యాద తెలిసిన్నటువంటిది, సభ యొక్క గౌరవం తెలిసిన్నది, సభ అవమానింపబడకూడదు. అందుకని ఇప్పుడు ఈ సభా గౌరవాన్ని నిలబెట్టగలిగినది ఎవరంటే గాంధారి. అంటే మీరు ఒక్క మాట ఆలోచించండి, ఇది పైకి ఒక సంఘటనలా కనపడుతుంది. అంటే ఒకప్పుడు సభా మర్యాద మంట కలిసిపోతే దాన్ని నిలబెట్టడానికి ఇంతమంది పురుషులు కాదు, గాంధారి ప్రధానమైంది. అంటే ఒక స్త్రీ సభా గౌరవాన్ని నిలబెట్టింది. ఒక స్త్రీ సభా ప్రవేశం చేసి సభా గౌరవాన్ని నిలబెట్టగలదు అని సాక్షాత్ మహారాజైన ధృతరాష్ట్రుడు నిర్ణయం చేశాడు. అంటే ఈ దేశంలో స్త్రీ విదుషీమణి అయినప్పుడు ఆమెకిచ్చినటువంటి గౌరవం ఎంత గొప్పదో, వాళ్ళు సభాప్రవేశం కూడా చేసి సభా మర్యాదని నిలబెట్టడానికి కూడా కారకులయ్యారు అన్న విషయం పంచమవేదమైన భారతం ద్వారా వ్యాసుడు అందిస్తున్నాడు. అంటే ఈ దేశంలో స్త్రీకి ఉన్నటువంటి వైశిష్ట్యం, స్త్రీకి ఇచ్చినటువంటి ఔన్నత్యం, గౌరవం అర్థం చేసుకోవాలి. అంతేకాని ఇవి చదవకుండా ఏదో పక్షపాత బుద్ధులతో ఎవరో ప్రవర్తించారని తీర్పులు చెప్పకూడదు. జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఎంత మర్యాదతో కూడుకున్న వ్యవస్థ నడిచిందో మనకు అర్థమవుతుంది. అందుకే బుద్ధిమంతురాలు పొందుగ పలుకంగా నేర్చు. మాట్లాడేది సాత్విక బుద్ధి కలిగిన వాడితో మాట్లాడడం వేరు, ఒక మూర్ఖుడికి నచ్చ చెప్పి వెనక్కి తీసుకురావాలి. వాడి కోసం కాదు, సభా గౌరవం కోసం వాడిని వెనక్కి తీసుకురావాలి. ఫలానా వారు పిలుస్తున్నారు అంటే వాడు రావలసిందే అంటే ఆమె బిడ్డల దగ్గర తెచ్చుకున్నది కేవలం అమ్మ అన్న మమకారం ఒక్కటే కాదు, అమ్మ పిలుస్తోంది అంటే, అమ్మ పిలిచింది అంటే దుర్యోధనుడంతటి వాడు కూడా కాదు అని అనలేడు. ధృతరాష్ట్రుడు ఉండగా వెళ్ళిపోగలడేమో, అమ్మ పిలుస్తోందంటే మాత్రం రాకుండా ఉండలేడు. అంటే ఆమె పిల్లల మీద ఎటువంటి ధార్మికమైనటువంటి కట్టడి, ఎటువంటి నియంత్రణ కలిగినటువంటి తల్లో అర్థం చేసుకోవచ్చు. అది అమ్మకుండవలసిన లక్షణం.
పిల్లలు మా అమ్మ పిలుస్తోందా, మా నాన్నగారిని లెక్క పెట్టలేదు అన్న మాట అనకూడదు. నాన్నగారిని కాదని వెళ్ళిపోయిన వాడు అమ్మ పిలుస్తోందంటే రావాలి. అంటే ఎవరు నిజానికి బాగా పరిపక్వత పొందినటువంటి నడవడి కలిగిన తల్లి? ధృతరాష్ట్రుడా గాంధారా? గాంధారే. ఆ విషయం ఎవరు అంగీకరిస్తున్నారు? నేను కాదు, భారతంలో స్వయంగా ధృతరాష్ట్రుడు అంగీకరించి చెప్తున్నాడు ఈ మాట. ఆమె పొందుగ పలుకంగా నేర్చు, చాలా బాగా మాట్లాడుతుంది. ఏ తప్పు ధృతరాష్ట్రుడు ఏ తప్పు దుర్యోధనుడు చేస్తున్నాడో అవతల కృష్ణుడే చెప్పినా, భీష్ముడే చెప్పినా, ద్రోణుడే చెప్పినా, కృపాచార్యుల వారే చెప్పినా, నారదుడే చెప్పినా అర్థం కావట్లేదు. అది అర్థమయ్యేటట్టు ప్రేమగాను కోపంగాను వేలు చూపించి చెప్పడంలో ఆమె ప్రవీణురాలు. అలా చెప్తున్నా వాడు లేవడు, కూర్చుంటాడు. అది గొప్ప. అలా గాంధారి చెప్తుంటే లేవడానికి వీల్లేదు, కూర్చోవలసింది. అంటే ఇంత సభ కన్నా గాంధారి వ్యక్తిత్వం గొప్పది. ఈ ఒక్క సంఘటన చాలదంటే గాంధారికి చేసినటువంటి మర్యాదకి, గాంధారి వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఈ ఒక్క సన్నివేశం చాలు. కాబట్టి వచ్చి కొడుకు తీర్చిపోవు, కాన వేగ నీవు గాంధారితోడి తెమ్ము, తొందరగా వెళ్ళి గాంధారిని తీసుకురా, ఆమె నిర్వహిస్తుంది ఈ విషయాన్నంతటినీ అనగానే విదురుడు గబగబా వెళ్ళి ఆవిడ్ని తీసుకొచ్చారు. ఆవిడ వచ్చి కూర్చుంది. కానీ మన కావ్యాల్లో పురాణాల్లో ఒక గొప్పతనం ఉంటుంది. అవి శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. వాల్మీకి రామాయణం కూడా అంతే. ఏదో అక్కడ ప్రతీహారి ఎదురు చూస్తున్నాడు. వశిష్ఠ మహర్షి వచ్చారు. ఆయన నమస్కరించాడు. ఏమి ఆజ్ఞ అన్నాడు. ప్రభుదర్శనాన్ని కోరుతున్నానన్నాడు. ప్రతీహారి లోపలికి వెళ్ళాడు. ప్రభువుకి జేజేలు పలికాడు. రాముడిలా చూశాడు. వశిష్ఠ మహర్షి బయట నించునున్నారు. వెంటనే సింహాసనం దిగి గబగబా వెళ్ళి రాముడు వశిష్ఠుడికి నమస్కరించి అర్ఘ్యపాద్యాదులిచ్చి గౌరవించి కుశలమడిగాడు. తీసుకొచ్చి ఉన్నతాసనం మీద కూర్చోపెట్టి తాను కూర్చున్నాడు. నడవడిని నేర్పడానికి ఏదో వశిష్ఠుడు వచ్చాడు, రాముడు మొదలెట్టాడు అనరు. ప్రతి చిన్న విషయాన్ని చెప్తారు. ఎందుకు చెప్తారంటే నువ్వు అలా బ్రతకడం నేర్చుకో. అలా బ్రతకడంలో ఒక అందం ఉంది. బ్రతుకు ఒక అందం. నిజానికి అందం బయట ఉండేది కాదు, నడవడి అందం. ఎప్పుడు ఏ సందర్భంలో ఆయన ఎలా ప్రవర్తిస్తాడు, ఆయన నడవడి ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడతాడు, ఎక్కడ మాట్లాడడం. మాట్లాడడం అందం, మాట్లాడకపోవడం అందం. కిందకి దిగిపోయిన తర్వాత ఎక్కువ మాట్లాడకూడదు. భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వమాజి మహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు భర్తృహరి. సభలోకి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోయానండి, ఏం గుర్తు రాలేదండి అని తడబడకూడదు. పరమ సంతోషంగా అనర్గళంగా గంగా ప్రవాహంలా మాట్లాడగలగాలి. కిందకి దిగిన తర్వాత తాను ఎక్కువ వినడానికి సిద్ధపడి ఉండాలి. అది ఒక అందం, నడవడి గొప్ప అందం. అంతకన్నా అందమైంది లోకంలో ఏముంటుంది? అటువంటి వ్యక్తి తటస్థపడినప్పుడు ఆయన నడవడి చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుందో. కాబట్టి ఆమె లోపలికి రావడాన్ని కూడా వర్ణిస్తారు వ్యాసుల వారు కానీ, అనువాదం చేసినటువంటి కవిత్రయం కానీ. అందుకని చనుదించి ఉచిత పీఠంబుననున్నన్ కురువిభుండు పొలతుకతో ఇట్లను నీ తనూభవుడు దుర్వినయంబున చనియే ఇట్టి వెంగలికలదే. ఇందులో మనుష్య సహజమైన స్వభావాన్ని ప్రకటనం చేయించారు. చనుదించి ఆమె వచ్చింది, వచ్చి అలా నిలబడదు, నిలబడకూడదు, అది సభా మర్యాద. ఒక సభలోకి వెడితే కూర్చోవాలి, అది గౌరవం. అంతేకాని నిలబడి ఉండడం అటువంటి పనులు చేయకూడదు. అందుకే చనుదించి ఉచిత పీఠంబుననున్నన్ అంటే ఎవరు ఎటువంటి ఆసనం మీద కూర్చోవాలో అటువంటి ఆసనం మీదే కూర్చోవాలి. అందుకే మీరు మహాభారతం చూడండి, కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం జరుగుతున్నప్పుడు కూడా గాంధారికి కుంతికి వేరు ఆసనములు, ఉచితాసనములు ఏర్పాటు చేయబడ్డాయి. వాళ్ళ వాళ్ళ స్థానాన్ని స్థాయిని బట్టి ఆయా ఆసనముల యందు కూర్చుంటారు. అదొక మర్యాద. అది వాళ్ళ కోసం కాదు, సభా మర్యాద. అది సభకి గౌరవం. లేనినాడు అసలు సభా గౌరవం నశించిపోతుంది. కాబట్టి ఒక్కొక్కసారి ప్రవచనం చేయడంలో గురువు కన్నా ఎత్తు మీద శిష్యుడు కూర్చుంటాడు. అంటే గురువుగారి దగ్గర వినయం లేక కాదు, ఆ సభలో అది మర్యాద అంతే. తాను అలా కూర్చుని మాట్లాడాలంతే. కాబట్టి అందుకోసం మాట్లాడడం, అది సభా గౌరవాన్ని నిలబెట్టడం తప్ప గురువుగారి మీద గౌరవం తక్కువయ్యా కాదు. కాబట్టి ఉచితాసనం మీద కూర్చుంది, అది కూడా చెప్పాలా అంటే మనకి నేర్పడం. ఒక సభలో ప్రవేశించినప్పుడు నీ స్థానమునకు తగినట్టుగా నువ్వు చక్కగా అలా కూర్చోవాలి, అది మర్యాద. కాబట్టి చనుదించి ఉచిత పీఠంబుననున్నన్ అంటే ఆవిడ అలా కూర్చోవడంలో ఆవిడికి సభా మర్యాద తెలుసు, ఎలా కూర్చొని మాట్లాడాలో తెలుసు. అంతేగాని భీష్ముల వారు ఉన్నారు, ద్రోణుల వారు ఉన్నారు, మీరున్నారు, మా ఆయన, నేను కూర్చోవడం ఏమిటి, నేను ఇలాగే నిలబడతాను, నేను ఇలాగే నిలబడి మాట్లాడతాను అనకూడదు. అది సభా మర్యాద. సభలోకి వెళ్ళిన తర్వాత ఉచిత పీఠం మీద కూర్చోవాలి. కూర్చుంది ఆవిడ చక్కగా. మహారాజ్ఞి, ధృతరాష్ట్రుడి ఇల్లాలు, అక్కడ ఉండవలసిన స్థానబలం అక్కడ కూర్చుంది. ఇది లేనిది సభా మర్యాద ఏం నిలబెడుతుంది? అది గొప్ప. అసలు ఆవిడ చెప్పే కదా నడవడి అందం, ఆ లోపలికి వస్తూనే ఆమె ప్రవర్తనని చెప్తారు. ఇవన్నీ చెప్పడం ఎందుకు అంటే ఆమెని మీరు దర్శనం చెయ్యాలి. అబ్బా, ఇంత గొప్ప గాంధార, ఒకనాడు ఈ దేశంలో స్త్రీలు కూడా ఇంత గొప్పగా ప్రవర్తించేవారా అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ప్రవర్తిస్తున్నారు, నేను కాదని అంటలేదు. కానీ ఇప్పుడు ఒకప్పుడు తెలియదని అనుకోకూడదు. ఆనా మహాభారత కాలం నుంచి సభా మర్యాద కూడా తెలిసి సభాప్రవేశం చేసి సభని నిర్వహించగలిగిన సమర్థులైన స్త్రీలు ఉన్నారు, గాంధారి వంటి వారు. అందుకే వచ్చి కూర్చున్నటువంటి ఆ గాంధారిని చూసి, చూసి అంటే వచ్చింది అని విదురుడు చెప్పిన తరువాత మరి కళ్ళకి ఆమె అయితే గంతలు కట్టుకుంది, ఆయనకి పుట్టుకతో కన్నులు లేవుగా. కురువిభుండు పొలతొకతో ఇట్లను, తన భార్య వంక తిరిగి ఆమెతో ఇట్లన్నాడు, నీ తనూభవుడు. అదేమిటి నీ కొడుకు, తన కొడుకు కాడా? అంటే లోకంలో దంపతుల్లో ఒక విశేషం ఉంటుంది. కొడుకు ఏదైనా చాలా గొప్ప విషయం సాధించాడు అనుకోండి, చూశారా నా కొడుకు అంటుంది తల్లి. నా కొడుకు ఎప్పుడు అంతేనే అంటాడు తండ్రి. వాడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, చూసావా నీ కొడుకు అంటాడు తండ్రి. వాడు మీ కొడుకు కూడా నన్నే అంటారే అంటుంది భార్య. అది కొడుకు నడవడిని బట్టి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం వస్తుంది. తల్లి తండ్రి అలా మాట్లాడుకునేటట్టు ప్రవర్తించాడంటే కొడుకు బ్రతికి తల్లిదండ్రుల్ని చంపిన వాడితో సమానం. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటట్టు వాడు ప్రవర్తించకూడదు. అలా చెప్పారా ఇందులో? చెప్పక్కర్లేదు, నువ్వు అర్థం చేసుకోవాలి. అది భారతం. అందుకంటున్నాడు ధృతరాష్ట్రుడు అంటే ఆయన ఎంత విసిగిపోయాడో, దిక్కుమాలిన కొడుకుని కన్నావే అని అండాం అనమాట. అంటే పాపం ఆవిడ ఒక్కతే కందే, ఆవిడ ఒక్కతేకి సంబంధించిన వాడు దుర్యోధనుడు. అంటే తండ్రి విసిగెత్తిపోయాడు. తండ్రిని విసిగెత్తిస్తే కొడుకు ఏమిటండి ఇంకా? తండ్రి సంతోషిస్తే కొడుకు. అందుకని నీ తనూభవుడు దుర్వినయంబున చనియే, వినయం లేకుండా పెద్దలున్నారని చూడకుండా వాళ్ళు మాట్లాడుతుంటే వాడికి ఇష్టం లేదు కాబట్టి వాడు వెళ్ళిపోయాడు. ఇట్టి వెంగలికలదే, ఇటువంటి తప్పు పని ఎవరైనా చేస్తారా సభలో? సభా మర్యాద నశించిపోలా? కాబట్టి నువ్విప్పుడు ఒక పని చెయ్యాలి. నీవైన చెప్పి శాంతున్ కావింపంగ నోపుదవు ఏనిన్ కౌరవకులమీ గోవిందు శాసనము సంభావింపంగాంచి చెడక బ్రతుకుంజుమ్మి. నువ్విప్పుడు వాణ్ణి శాంతుణ్ణి చెయ్యాలి. ఏ ఉద్వేగం కలిగి మనసులో ఏ దుర్భావముల చేత వాడు సభలో ఉండకుండా వెళ్ళిపోయాడో అవి తొలగించాలి, సంస్కారమును కలిగించాలి. మళ్ళీ వాడు ఇదే సభలోకి వచ్చి కూర్చునేటట్టు చెయ్యాలి. అప్పుడు ఈ సభా మర్యాద నిలబడుతుంది. అంటే తనకన్నా సభా గౌరవానికి తాపత్రయపడుతున్నాడు. ఇది ఈ దేశ మర్యాద. ఒక సభ అంటే అంత గౌరవంగా ఉండేదన్నమాట. సభా ప్రవేశం, సభా మర్యాద, సభా నిర్వహణ ఇవన్నీ అంత గొప్ప విషయాలుగా ఒకనాడు చూడబడ్డాయి. ఒకనాడేమి ఎప్పటికీ అంతే, ఆ మర్యాద అంతే, నిలబెట్టకపోతే మంది తప్పంతే. కాబట్టి ఆ శాంతమును నువ్వు వాడు పొందేటట్టుగా మాట్లాడు అన్నాడు. ఆమె వెంటనే కబురు చేసింది. తాను పిలుస్తోంది అంటే వచ్చాడనుకోండి, బాగుంటుందా? అన్యాపదేశంగా భర్తని అవమానించినట్టేగా. చూశారా, మీరు పిలిస్తే రాలేదు, నేను పిలిస్తే వచ్చాడని అర్థం వస్తుంది. గాంధారీ ధృతరాష్ట్రులు పిలుస్తున్నారని చెప్పు.
ధృతరాష్ట్రుడి మీద గౌరవం ఉన్నవాడైతే బయటికి ఎందుకు వెళ్ళిపోతాడు? ఇప్పుడు పిలిస్తే ఎందుకు వస్తాడు? కాదు, గాంధారీ ధృతరాష్ట్రులు పిలుస్తున్నారని చెప్పి చెప్పడంలో ఆమె పాతివ్రత్యం, పతిభక్తి, సభలో ఆయన గౌరవం నిలబెట్టాలి. నేను పిలుస్తున్నానని చెప్పు, ఆయన ఉండగా వెళ్ళిపోయేట్టుగా నేను పిలుస్తున్నానని చెప్పి ఎందుకు రాడో చూస్తాను అందనుకోండి. ఇప్పుడు ఆయన వచ్చాడా రాలేదా వదిలేయండి, ముందు భర్త గారి గౌరవం పోయి. అలా ఎందుకు మాట్లాడుతుంది ఆవిడ? ఆవిడ గొప్ప విదుషీమణి, సంస్కారవంతురాలు, మహాపతివ్రత. అందుకే గాంధారీ ధృతరాష్ట్రులు పిలుస్తున్నారని కబురు చేయండి. కబురు చేశారు, వచ్చాడు లోపలికి. ఆయన చుట్టూ వచ్చిన వాళ్ళు మాత్రం కూర్చోలేదు, నిలబడ్డారు. కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని మొదలైన వాళ్ళు. అంటే వాళ్ళకి ఇష్టం లేదు అసలు దుర్యోధనుడు రావడం. వచ్చిన తరువాత మొదట ఆమె దుర్యోధనుడితో మాట్లాడలేదు, ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ ఒక మాట అంది. అసలు ఈ సభ ఎందుకు? శ్రీకృష్ణుడు రావలసిన అవసరం ఏమిటి? రాయబారం వినవలసిన అవసరం ఏమిటి? ఇప్పుడు ఈ రాజ్యానికంతటికీ అధిపతి ఎవరు? నువ్వు. ఈ బిడ్డలందరెవరు? నీ బిడ్డలు. మన నూర్గురు కానీ పాండురాజు యొక్క ఐదుగురు కానీ మన బిడ్డలే, 105 మన బిడ్డలు. నువ్వెందుకు రాజ్య విభాగం చేయలేకపోతున్నావు? అందుకే ఆవిడ అడిగింది, అనుడు నీ పుత్రుడవినీతుడగుట ఎరిగి ఎరిగి వాని వశంబున ఏలపోయదీవు, పాండవులకు ఏమి ఇచ్చితేమి అడ్డుపడ ఎవ్వరికి వచ్చునధిప చెప్పుమా. కాల్చేసిందంతే. ఆ ఒక్క మాట చాలదండి. ఆవిడ ధార్మిక నిష్ఠ, ఆవిడ సంస్కారం, ఆవిడ శీల వైభవం ప్రకాశించింది. ఆవిడ తిన్నగా ఒక ప్రశ్న వేసింది. అనుడు నీ పుత్రుడ వినీతుడగుట ఎరిగి ఎరిగి, నీకు నీ తనుభవుడు అన్నాడు కదా, నీ కొడుకంది. నేను కన్నాను, నువ్వు తయారు చేసావలా. ఎందుకని? కూతురు చెడుగైన మాత తప్పు, కొడుకు చెడుగైనచో తండ్రి తప్పు. నువ్వు వాణ్ణి నడిపించవలసిన వాడివి, నువ్వు ధర్మం చెప్పవలసిన వాడివి.